జ్యోత్స్న కార్తీక్ దీప వాళ్ళ రిసెప్షన్కి వచ్చి కార్తీక్ని అవమానిస్తూ ఉంటుంది. అది చూసి తట్టుకోలేక అక్కడ ఉన్న దీప అయితే జ్యోత్స్నని చెంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి దీప వైపు చూస్తూ ఉండిపోతారు. ఏంటి నువ్వు చేసింది అని చెప్పేసి అయితే జ్యోత్స్న నిలదీస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప అయితే ఆయన నాకు ఒక శ్రేయోభిలాషి లాంటి వారు. ఆయన నన్ను ఎప్పుడూ ఒక శ్రేయోభిలాషి లాగానే చూశారు తప్ప మా ఇద్దరి మధ్యన ఏమీ లేదు. నువ్వే అన్నీ ఊహించుకొని ఏవేవో అనుకున్నావు. కానీ ఒక కొన్ని అపార్థాల వల్ల దీనివల్ల ఇలా జరిగిపోయింది అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా నించుని ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం ఆయన దగ్గర నేను తీసుకున్నది డబ్బు తీసుకున్నాను, కానీ అప్పు రూపంగానే తీసుకున్నాను. అతనికి ఎప్పుడైనా తీర్చొచ్చు అని ఒక శ్రేయోభిలాషిలాగా అలాగే తీసుకున్నానే తప్ప నువ్వు అనుకుంటున్నావు కదా తప్పుగా, అలా తప్పుగా అయితే మాత్రం ఎప్పటికీ నేను అలా తీసుకోలేదు. నేను ఎప్పటికైనా ఆయనకి తీర్చేద్దామనే తీసుకున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే దీప వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం ఆయన నువ్వు బావలాగానే చూసావు, కానీ నేను ఒక దేవుడిలా చూశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కాంచన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా దీప వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం అవును ఆయన నాకు దేవుడు లాంటి వాడు, ఆయన నాకు ఆపదలో ఉన్నప్పుడు నన్ను ఆదుకున్నాడు, అలాగే నేను కష్ట సమయంలో ఉన్నప్పుడు ఆయన నా మెడలో మూడు ముళ్ళు కట్టవలసి వచ్చింది అంతే తప్ప ఆయన నేను ఏదో ఇష్టపడి నేను అతను నా మీద ఏదో ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు, అది గుర్తుపెట్టుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంకొకసారి ఆయన్ని ఇలా అవమానించావు అనుకో ఇంకో చెంప కూడా చాలా గట్టిగా పగలగొడతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.